మేము ఎంతో కష్టపడి ఇలాంటి మంచి మంచి కథలను మీ ముందుకు తీసుకొస్తున్నాం. మా కథలు మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎడారి నడిబొడ్డున ఇసుకతో నిర్మితమైన ఒక అద్భుతమైన రాజ్యం ఉండేది. ఆ రాజ్యం యొక్క ప్రత్యేకత ఏంటంటే అది నిరంతరం తన స్థానాన్ని మార్చుకుంటూ ఎవరికీ చిక్కని ఒక మాయాలోకంగా ఉండేది. ఈ అద్భుతమైన శక్తి కారణంగా ఆ రాజ్యం శతాబ్దాలపాటు అజేయంగా నిలిచింది. యువరాజు విక్రమాదిత్య పట్టాభిషేకం. రాజ్యంలో ఒక పెద్ద పండుగ వాతావరణం నెలకొంది. పట్టాభిషేక సన్నాహాలు జరుగుతున్నాయి. అప్పుడే ఒక పాత శాపం మేల్కొంటుందని వాళ్ళకి తెలీదు. సూర్యుడు మెల్లగా పైకి లేస్తూ బంగారు కాంతిని ఇసుక గుట్టలపై కుమ్మరిస్తున్నాడు. గాలి ఇసుక తరంగాలను మృదువుగా కదిలిస్తోంది. దూరంలో ఒక మహాకోట ఇసుకల మధ్య నిశ్శబ్దంగా కదులుతూ కనిపిస్తుంది. కాసేపటికి మాయమై మరోచోట ప్రత్యక్షమవుతుంది. ఇదంతా ఆ రాజ్యం యొక్క రాజు మరియు అతని మంత్రి గమనిస్తూ ఉంటారు. మంత్రి దూరంలో ఉన్న కోటను చూపుతూ,
మహారాజా, రాజ్యం ఈరోజు దక్షిణ దిశవైపు కదులుతోంది.
<laughs> అదే మన రక్షణ, కదిలే మన కవచం.
అవును మహారాజా, పట్టాభిషేక వేడుకకు సమయమవుతోంది. మనం తక్షణమే రాజభవనానికి బయలుదేరాలి. యువరాజు మీకోసం ఎదురుచూస్తూ ఉంటారు.
మహారాజు మరియు మంత్రి వెంటనే వారి గుర్రాలమీద రాజ్యానికి బయలుదేరుతారు. అదే సమయంలో ఒక ఎత్తైన రాతిగుట్టపై శక్తిరాజు, అతని సేనాధిపతి భయంకరమైన కళ్లతో ఆ దృశ్యాన్ని చూస్తున్నారు. శక్తిరాజు కళ్లల్లో ఈర్ష్య, అధికారంపై ఆశ స్పష్టంగా కనిపిస్తున్నాయి.
మళ్ళీ తప్పించుకున్నాడు. ఆ రాజ్యం, మా మాయాశక్తి అన్నీ నా సొంతం కావాలి.
రాజా, అది కదులుతున్నంతకాలం మనం చేరలేము. అది అసాధ్యం.
కదలిక ఆగిన రోజు దాని అంతం మొదలవుతుంది. ఏదో ఒకసారి దొరకపోడు. ఆ రాజ్యాన్ని నా పాదాల కింద పెట్టి తీరుతాను <laughs>
అని గంభీరంగా నవ్వుతూ శక్తిరాజు అతని రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. మహారాజు, మంత్రి రాజ్యానికి చేరుకున్నారు. రాజభవనం లోపల రాజ్యప్రజల కోలాహలంతో కళకళలాడుతోంది. ఎర్రని వస్త్రాలతో, పుష్పాల అలంకరణలతో భవనం నిండి దీపాల కాంతితో ఆ రాజ్యం వెలిగిపోతుంది. రాజభవనం గుమ్మం వద్ద పెద్ద బంగారు డోలు మోగుతూ వేడుక ఉత్సాహంగా సాగుతోంది. వేడుక జరిపించడానికి ఒక పురోహితుడు విచ్చేసి ఉన్నారు. యువరాజు విక్రమాదిత్య తెల్లటి రాజవస్త్రం ధరించి సింహాసనం ముందు నిల్చొని బంగారు కిరీటాన్ని తలపై ఉంచుకునేందుకు సిద్ధంగా ఉన్నాడు. అతని పక్కన తన బాల్యస్నేహితుడు భైరవ నిల్చొని ఉన్నాడు. పురోహితుడు మంత్రాలు చదువుతూ ఉన్నారు. మహారాజు వచ్చి కిరీటాన్ని యువరాజు తలపై ఉంచారు.
నాయనా, ఇప్పటి నుండి మీరు సైతక రక్షకుడు. ఈ రాజ్యం ప్రజల భవిష్యత్తు ఇక మీ చేతుల్లోనే.
జై! యువరాజుకు జై!
యువరాజా, సింహాసనంపై కూర్చున్నప్పటికీ నీ చూపులో భయం కనపడటం లేదు.
భయమనేది బలహీనుల కవచం. నాకు కావలసింది ధైర్యపు ఖడ్గం. నేను ఏ ప్రమాదాన్నైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాను.
అలా పట్టాభిషేక వేడుక అద్భుతంగా కొనసాగుతుంది. సరిగ్గా పట్టాభిషేక వేడుకలు ముగిసిన వెంటనే అప్పటివరకు చల్లగా, నెమ్మదిగా వీస్తున్న గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. దానితోపాటు ఆ ప్రాంతమంతా నిశ్శబ్దంగా మారిపోయింది. ఎడారి ఇసుక గుట్టలపై అలల్లా కదులుతున్న ఇసుక తరంగాలు స్తంభించిపోయాయి. సముద్రం అలలు లేనట్లుగా నిశ్చలంగా పడి ఉన్నాయి. అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, నిరంతరం కదులుతూ ఉండే ఆ కోట దాని అస్తిత్వానికి మూలమైన కదలికను కోల్పోయి ఒకేచోట నిశ్చలంగా ఆగిపోయింది. ఈ వింత మార్పు ఆ రాజ్యప్రజల గుండెల్లో భయాన్ని నింపింది.
మహారాజా, రాజ్యం కదలడం ఆగిపోయింది.
ఆ, అదెలా సాధ్యం? ఇది ఎన్నడూ జరగలేదు. నేను ఇప్పుడే గ్రంథాలయానికి బయలుదేరుతాను. బండిని సిద్ధం చేయండి
అని సైనికుడికి ఆజ్ఞాపించి హుటాహుటిన వెళతాడు. తన ప్రజల భవిష్యత్తు కోసం మహారాజు గ్రంథాలలో సమాధానం వెతకడానికి బయలుదేరుతాడు. మహారాజు తన ప్రయాణాన్ని ముగించి పురాతన గ్రంథాలయం చేరుకున్నాడు. ఆ గ్రంథాలయం పొడవైన చీకటి వసారాలతో, దుమ్ముపట్టిన పుస్తకాలతో నిండి ఉంది. ఆయన చేతిలోని దీపంకాంతిలో దారి వెతుక్కుంటూ అరుదైన గ్రంథాల కోసం వెతుకుతాడు. చివరికి ఒక అలమరాలో దట్టమైన దుమ్ముపొర కింద దాగి ఉన్న ఒక పాత పుస్తకం దొరుకుతుంది. ఆ పుస్తకపు అట్టపై కదిలే ఇసుక చిహ్నం చెక్కబడి ఉంటుంది. మహారాజు ఆ పుస్తకాన్ని తెరచి దాని పేజీలను తిప్పుతూ ఉండగా ఒక పేజీలో అరుదైన, పురాతనమైన భాషలో ఒక రహస్యం రాసి ఉంది.
కొత్త రాజు కిరీటం ధరించిన రోజున రాజ్యం కదలిక ఆగిపోతుంది. ఈ శాపాన్ని తొలగించేది ఇసుక హృదయం మణి. అది మరణలోయలో దాగి ఉంటుంది. ఆ లోయలోకి వెళ్ళిన వారు తిరిగి రారు.
అయితే మనం ఆ మణిని తెచ్చుకోవాలి. లేకపోతే రాజ్యం శత్రువుల కాళ్ళ కింద పడిపోతుంది. నా ప్రజలను, నా రాజ్యాన్ని నేను రక్షించుకోవాలి.
ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆయన గ్రంథాలయం నుంచి బయలుదేరి రాజభవనానికి హుటాహుటిన వెళ్తాడు. గ్రంథాలయం నుండి వేగంగా వచ్చిన మహారాజు నేరుగా రాజభవనం మధ్యలో ఉన్న సింహాసన మందిరంలోకి అడుగుపెట్టాడు. పట్టాభిషేక వేడుకలు ముగియడంతో ప్రజలందరూ ప్రశాంతంగా తమ పనుల్లో నిమగ్నమై ఉన్నారు. మహారాజు ముఖంలో తీవ్రమైన ఆందోళనను గమనించిన యువరాజు విక్రమాదిత్య మరియు అతని ముఖ్య సైనికులు వెంటనే ఆయన చుట్టూ చేరారు.
మహారాజు వారికి రాజ్యం కదలిక ఎందుకు ఆగిపోయిందో గ్రంథంలో కనుగొన్న శాపం గురించి వివరంగా తెలియచేశాడు.
ఆ మణి నేను తీసుకొస్తాను నాన్నగారు.
అది చాలా ప్రమాదకరం యువరాజా. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎవ్వరూ తిరిగి రాలేదు.
ఉన్నట్టుండి ఒక సైనికుడు ఆవేశంగా, భయంతో పరిగెత్తుకుంటూ రాజమందిరంలోకి వచ్చాడు. అతని ముఖం చెమటతో తడిసి, ఆయాసంతో ఊపిరి పీల్చుకుంటూ కనిపించింది. మహారాజు, యువరాజు, అక్కడున్న వారందరూ అతడిని ఆశ్చర్యంతో చూశారు. సైనికుడు అందరి ముందు మోకరిల్లి భయం గొలిపే గొంతుతో ఆందోళనగా చెప్పాడు.
మహారాజా, మన గూఢాచారుల నుండి అత్యవసర సమాచారం అందింది. శక్తిరాజు తన సైన్యంతో మనపై దాడి చేయడానికి సిద్ధమవుతున్నాడు. మన రాజ్యం కదలడం ఆగిపోయిందని వారికి తెలిసిపోయింది.
నాన్నగారు, మనకి సమయం లేదు. మన రాజ్యం ప్రమాదంలో ఉంది. మన రాజ్య భవిష్యత్తు ముఖ్యం. నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను.
మరొకసారి ఆలోచించు యువరాజా.
సమస్య తలెత్తినప్పుడు వెనకడుగు వేయకూడదని మీరే చెప్పారు కదా నాన్నగారు. ఇప్పుడు ఈ రాజ్య భవిష్యత్తు నా చేతిలో ఉంది. ఇది నేను చేసి తీరాలి. అది నా బాధ్యత.
యువరాజు మాటల్లోని బాధ్యత, ధైర్యం చూసి మహారాజులో ఒక్క క్షణం ముందున్న భయం మటుమాయమైంది.
నీ మాటలు నాకు సంతోషాన్ని కలిగించాయి యువరాజా. నీవు జాగ్రత్తగా వెళ్ళి ఆ మణిని తీసుకొనిరా. మన సైనికులు నీకు రక్షణగా ఉంటారు.
ధన్యవాదాలు నాన్నగారు. నేను తక్షణమే బయలుదేరతాను. ఆ మార్గం నాకు చూపించండి.
మహారాజు యువరాజును ఆ రహస్యద్వారం దగ్గరికి తీసుకుని వెళ్తాడు. మహారాజు యువరాజును రాజభవనం వెనుక ఉన్న ఒక చీకటి పురాతన గదిలోకి తీసుకువెళ్ళాడు. అక్కడ అడుగుపెట్టిన తర్వాత విక్రమాదిత్యకి ఆ గది ఎంత రహస్యంగా ఉందో అర్థమైంది. చుట్టూ ఉన్న గోడలపై పురాతన కాలం నాటి చిత్రాలు, గుర్రాలు చెక్కబడి ఉన్నాయి. మహారాజు ఆ గోడను జాగ్రత్తగా పరిశీలిస్తూ ఒక ప్రత్యేకమైన స్థలంలో తన చేయి ఉంచుతాడు. అప్పుడు గోడపై చెక్కబడి ఉన్న ఒక పక్షిబొమ్మ వెనక్కి జరిగి ఒక రాయి బయటపడుతుంది. మహారాజు ఆ రాయిని తీసి తన వేలికున్న రాజకంకణాన్ని అక్కడ ఉంచగానే ఆ గోడ నెమ్మదిగా కదులుతూ ఒక రాతి ద్వారం తెరుచుకుంటుంది. ఆ చీకటి గదిలోనుంచి మరణలోయకు వెళ్లే రహస్యమార్గం ప్రత్యక్షమవుతుంది.
ఇదే ఆ మరణలోయకు దారి.
మహారాజా, ఆ లోయ అంటే తిరిగి వచ్చే దారి ఉండదని అన్నారు కదా?
మనం జీవించి ఉన్నా లేకున్నా ప్రజలు మాత్రం సురక్షితంగా ఉండాలి.
నేను కూడా యువరాజుతోనే వెళ్తాను మహారాజా.
శత్రువులు మన రాజ్యాన్ని చేరుకోకముందే మేం బయలుదేరతాను నాన్నగారు. వీలైనంత త్వరగా ఆ మణిని తీసుకొస్తాను.
యువరాజు విక్రమాదిత్య మరియు అతని సైనికులు ప్రయాణానికి సిద్ధమయ్యారు. మహారాజు కళ్లల్లో ఆనందం, గర్వం, భయం కలగలిపి కనిపించాయి. మహారాజు యువరాజును హృదయపూర్వకంగా ఆశీర్వదిస్తాడు.
జాగ్రత్తగా వెళ్ళిరా యువరాజా.
నాన్నగారు, త్వరలోనే ఆ మణిని తీసుకొచ్చి మన రాజ్యాన్ని రక్షిస్తాను.
యువరాజుతో పాటు అతని నమ్మకమైన స్నేహితుడు భైరవ మరియు కొంతమంది సైనికులు ఆ రహస్యద్వారం నుండి బయలుదేరారు. వారు లోపలికి అడుగుపెట్టిన వెంటనే వెనక ఉన్న రాతి ద్వారం భారీ శబ్దంతో మూసుకుపోయింది. చుట్టూ చీకటి అలముకుంది. ఆ చీకటిలో విక్రమాదిత్య ఏదో జరగబోతుంది అనుకునేలోపు ఒక్కసారిగా రహస్యద్వారం తెరుచుకోగానే యువరాజు విక్రమాదిత్య, భైరవ మరియు కొంతమంది సైనికులు ఒక వింతైన, అంతులేని ఎడారిలో ప్రత్యక్షమవుతారు. అక్కడ గాలిలో ఒక రకమైన నిశ్శబ్దం, వేడి నిండి ఉంది. వారు వెంటనే తమ ప్రయాణం మొదలుపెట్టారు. వారికి దూరంగా ఒక ఇసుక మేఘంలా ఏదో కదలిక కనిపించింది. అది మొదట చిన్నదిగా కనిపించినా క్షణాల్లో పెరిగి ఆకాశాన్ని కప్పేస్తూ వారివైపు దూసుకువస్తుంది. అది భయంకరమైన ఇసుక తుఫాను అని వారికి అర్థమైంది. విక్రమాదిత్య గుండెల్లో ఆందోళన మొదలైనా లక్ష్యంపై ఉన్న ధైర్యం అతన్ని ముందుకు నడిపించింది.
ప్రభూ, రాత్రి తుఫాను మనకి ఎదురవుతుంది.
మణి దిశలోనే వెళ్ళాలి. నిలిచిపోయిన రాజ్యం తుఫాను కన్నా ప్రమాదకరం. మన లక్ష్యం ఆ మణి. అది సాధించే వరకు మనల్ని ఇలాంటి తుఫాన్లు ఏమీ చేయలేవు.
ప్రయాణం మొదలుపెట్టిన కొంత సమయానికే వారు ఎదుర్కొంటున్న ఇసుక తుఫాను వారిని చుట్టుముట్టేసింది. గాలివేగం పెరిగి ఇసుక రేణువులు చిన్న చిన్న రాళ్లల్లా వారి ముఖాలపై తాకుతున్నాయి. ఆకాశం మొత్తం ఇసుకతో నిండిపోయి పగటి వెలుగు కూడా మాయమై చీకటిగా మారింది. సైనికులు కళ్లకు, ముఖానికి వస్త్రాలు కట్టుకుని ప్రయాణాన్ని కొనసాగించారు. విక్రమాదిత్య, భైరవ కూడా తమ కవచాలను, వస్త్రాలను గట్టిగా పట్టుకొని మణి ఉన్న దిశవైపు ధైర్యంగా ముందుకు సాగారు. అప్పటివరకు నిశ్చలంగా ఉన్న ఇసుక ఒక్కసారిగా కదలడం మొదలుపెట్టింది. భూమి లోపల నుండి ఏదో బయటకు వస్తున్నట్లుగా ఇసుక కుప్పలు పైకి లేచాయి. ఆ ఇసుక కుప్పల నుండి భయంకరమైన ఇసుక పాములు, వాటి వెనకాల పెద్ద ఇసుక సింహాలు పుట్టుకొచ్చాయి. అవి కేవలం ఇసుకతో ఏర్పడిన మాయాజీవులు. వాటి శరీర భాగాల నుండి ఇసుక రాలుతున్నా వాటి ఆకారం చెక్కు చెదరలేదు. వాటి కళ్లల్లో నుంచి ఎర్రని కాంతి జ్వాలలా వెలుగుతోంది. ఆ జ్వాలలను చూడగానే వారి గుండెల్లో భయం మొదలయింది. ఒక ఇసుక పాము భయంకరంగా గర్జిస్తూ వారివైపు వేగంగా దూసుకురావడం మొదలుపెట్టింది.
యువరాజా, వెనక్కి వెళ్ళండి. ఇవి మామూలు జీవులు కాదు. ఇవి కేవలం ఇసుకతో ఏర్పడిన శక్తి రూపాలు.
అవి ఇసుకతోనే కాదు, వజ్రాలతో ఏర్పడినా సరే వీటిని అంతం చేయడం మన చేతుల్లోనే. ధైర్యంగా పోరాడండి.
భైరవుడు తన ఖడ్గాన్ని బయటకు తీసి ఒక ఇసుక సింహం మీద దాడి చేశాడు. అతని ఖడ్గం దాని శరీరాన్ని చీల్చుకుంటూ వెళ్ళింది. అది ముక్కలైన ఇసుకలా కింద రాలిపోయింది. కాని అది పూర్తిగా నేలమీద పడకముందే ఆ ఇసుక ముక్కలు మళ్లీ కలిసి ఇసుక సింహం యథాస్థితికి వచ్చింది.
ఈ వింత చూసి సైనికుల ముఖాలు భయంతో నిండిపోయాయి.
భైరవా, ఇవి మామూలు ఖడ్గాలకు అంతమయ్యే జీవులు కాదు. ఇది కేవలం శారీరక పోరాటం కాదు, ఒక మాయాశక్తితో పోరాటం. మీ ఆత్మస్థైర్యాన్ని వదులుకోకండి.
యువరాజా, అవి చాలా శక్తివంతంగా ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి.
అయినా మనం వెనకడుగు వేయకూడదు. మన గమ్యం మనం చేరుకోవాలి. దాడి చేయండి. వాటిని ఎలా అంతం చేయాలో నాకు తెలుసు
అని తన దగ్గర ఉన్న కల్పవృక్ష ఖడ్గాన్ని తీస్తాడు విక్రమాదిత్య. దాంతో సైనికులు కూడా భయపడకుండా ఎంతో ధైర్యంతో తమ ప్రాణాలను పణంగా పెట్టి పోరాటం కొనసాగించారు. పోరాటం ఎంత భయంకరంగా ఉన్నప్పటికీ విక్రమాదిత్య, భైరవ మరియు సైనికులు తమ ధైర్యాన్ని కోల్పోలేదు. అవి క్షణాల్లో ఇసుకలో కరిగిపోయాయి.
మిత్రమా, ఈ మహిమాన్విత ఖడ్గం లేకపోతే ఈపాటికే మన ప్రాణాలు గాలిలో కలిసిపోయేవి.
అంతా మన గురుదేవుల ఆశీర్వాదం మిత్రమా.
ఆ జీవులను అంతం చేశాక సైనికులు ఊపిరి పీల్చుకొని వారి ప్రయాణం కొనసాగించారు. కొంత దూరంలో ఒక పెద్ద చీకటి లోయ కనిపించింది.
మిత్రమా, అదిగో మహారాజుగారు చెప్పిన చీకటి లోయ. ఆ మణి ఉన్న ప్రదేశం అదే కావచ్చు.
విక్రమాదిత్య అతని సైన్యం చీకటిలోయ దగ్గరికి చేరుకుంటారు. వారు లోయ అంచున నిలబడి లోపలికి చూశారు. ఆ చీకటి వారిని లోపలికి లాగేస్తున్నట్లుగా అనిపించింది. విక్రమాదిత్య తన చేతిలోని కాగడాను వెలిగించాడు. ఆ కాంతిలో ముందుకు అడుగువేశాడు. సైనికులు కూడా అతనిని అనుసరించారు. ఆ లోయలోకి అడుగుపెట్టగానే వారిని ఒక చల్లని, వింతైన గాలి తాకింది. ఆ గాలి ఎడారిలో ఉండే వేడికి పూర్తిగా భిన్నంగా ఉంది. లోపలికి వెళ్తున్న కొద్దీ వారికి వింతైన శబ్దాలు వినిపించాయి. అవి గాలి శబ్దాలు కాదు, ఏదో తెలియని భయంకరమైన జీవుల గొంతుకల్లా ఉన్నాయి. ఆ శబ్దాలు వారి ధైర్యాన్ని పరీక్షించాయి. కాని వారి లక్ష్యం స్పష్టంగా ఉంది.
మిత్రమా, ఆ ప్రదేశం ఇదేనంటారా?
అవును, నాన్నగారు చెప్పిన దాని ప్రకారం యుగాల క్రితం ఈ లోయలో ఇసుక హృదయం అని దాచబడింది. మాయాజీవులు దీనికి రక్షణగా ఉన్నాయి.
కొంతదూరం ముందుకు నడిచిన తర్వాత ఆ చీకటి లోయలో వారికి ఒక వెలుగు కనిపించింది. ఆ కాంతిని చూసి వారు ఊపిరి పీల్చుకున్నారు. ఆ కాంతి ఉన్న దిశగా వారు ముందుకు సాగారు. లోయ అడుగున బంగారు వర్ణంలో మెరుస్తున్న ఇసుకపై ఒక రాతిపీఠం కనిపించింది. ఆ పీఠంపై ఒక గుండె ఆకారంలో ఉన్న మణి ఎర్రటి కాంతిని వెదజల్లుతూ నెమ్మదిగా కొట్టుకుంటూ ఉంది. ఆ మణిని చూడగానే యువరాజు విక్రమాదిత్య, భైరవ మరియు సైనికులకు ప్రాణం లేచి వచ్చినట్టు అనిపించింది. అదే వారు వెతుకుతున్న ఇసుక హృదయం మణి అని వారికి అర్థమైంది.
మన కష్టం ఫలించింది. పదండి, ముందుకు సాగుదాం.
మిత్రమా, జాగ్రత్త! ఆ మాయాజీవులు ఏ వైపు నుంచైనా దాడి చేయొచ్చు.
అయితే మణి మనది కావడానికి ముందు వాటిని జయించాలి.
యువరాజు విక్రమాదిత్య మరియు అతని సైనికులు ఇసుక హృదయం మణిని చూసి ఆనందంతో ముందుకు కదిలారు. కాని అది అంత సులభం కాదని వారికి క్షణాల్లో అర్థమైంది. మణి చుట్టూ ఉన్న బంగారు ఇసుక ఒక్కసారిగా కదలడం మొదలుపెట్టింది. అప్పటివరకు కనిపించని భయంకరమైన మాయాజీవులు, రాతి శరీరాలు, ఇసుకతో ఏర్పడిన చేతులు నిప్పుకళ్లతో బయటకు వచ్చాయి. ఆ జీవులు యువరాజు సైన్యంపై క్రూరంగా దాడి చేయడం మొదలుపెట్టాయి. ఒక్కసారిగా వాటిని నాశనం చేశారు. విక్రమాదిత్య, భైరవ మరియు సైనికులు గాయాలతో అలసిపోయినప్పటికీ వారి కళ్లల్లో ఒక విజయం సాధించిన గర్వం కనిపించింది.
మిత్రమా, అవి అంతమైపోయాయి. పదండి, ముందుకు సాగుదాం.
పోరాటం ముగిసిందని భావించి యువరాజు విక్రమాదిత్య ఆ ఇసుక హృదయం మణి దగ్గరికి ధైర్యంగా అడుగులు వేశాడు. అతను మణిని తాకడానికి వెళ్ళగానే ఎడారిగాలి ఒక్కసారిగా వేగం పుంజుకుంది. మణి చుట్టూ ఉన్న ఇసుక సుడిగుండంలా తిరగడం మొదలయింది. సుడిగుండం క్షణాల్లో ఒక భయంకరమైన ఇసుక తుఫానుగా మారి విక్రమాదిత్యను చుట్టుముట్టింది.
ఇసుక హృదయం బలానికి లొంగదు. నిర్మలమైన హృదయం ఉన్నవాడికే ఇది దక్కుతుంది. నీవు నీ ప్రజల కోసం వచ్చావా, లేక అధికారం కోసం వచ్చావా?
నా రాజ్యం కోసం, నా ప్రజల కోసం ఈ మణి నాకు కావాలి. నాకు ఈ మణి మీద ఆశ లేదు. కానీ నా ప్రజలను కాపాడడం నా ధర్మం. అందుకే దీనికోసం వచ్చాను. దయచేసి నా ప్రజలను కాపాడే అవకాశం ఇవ్వండి.
అతని మాటలు ఆ లోయలో ప్రతిధ్వనించాయి. అప్పటివరకు వీస్తున్న భయంకరమైన ఇసుక తుఫాను ఒక్కసారిగా ఆగిపోయింది. గాలి ప్రశాంతంగా, చల్లగా మారింది. మణి నుండి ఒక అద్భుతమైన కాంతి వెలువడి ఆ లోయ మొత్తాన్ని వెలిగించింది.
మిత్రమా, మీరు విజయం సాధించారు.
ఇది నా ఒక్కడి విజయం కాదు మిత్రమా, మనందరిది, మన రాజ్యానిది.
యువరాజా వారికి జై! యువరాజా వారికి జై!
తరువాత విక్రమాదిత్య ఆ మెరుస్తున్న మణిని చేతిలోకి తీసుకున్నాడు. మణిని తాకగానే మరణలోయలోని ఇసుక మొత్తం కదలడం మొదలైంది. బంగారు ఇసుక పైకి లేచి ఒక పెద్ద సుడిగుండంలా తిరిగింది. ఆ సుడిగుండం మధ్యలో ఒక రహస్యద్వారం తెరుచుకుంది. ఆ ద్వారం వెనక నుంచి వెచ్చని గాలి, రాజభవనం నుంచి వచ్చే సుగంధ పరిమళం వారికి తాకింది. అది వారి రాజ్యానికి తిరిగి వెళ్లే దారి అని వారికి అర్థమైంది. యువరాజు, సైనికులందరూ గాయాలతో, అలసటతో ఉన్నా వారి మనసులో విజయం సాధించిన సంతోషం నిండి ఉంది. వారు వెంటనే ఆ ద్వారం వైపు నడిచి సురక్షితంగా తమ రాజ్యానికి చేరుకున్నారు. యువరాజు విక్రమాదిత్య మరియు అతని సైనికులు సురక్షితంగా రాజ్యానికి తిరిగి రాగానే ఆనందంతో కోలాహలం మొదలైంది. రాజభవనం మొత్తం ప్రజల ఆనందంతో, ఉత్సాహంతో నిండిపోయింది. విక్రమాదిత్య చేతిలో మెరుస్తున్న మణిని చూసి ప్రజల నమ్మకం మరింత పెరిగింది. మణిని ఒక బంగారు పళ్ళెంలో పెట్టి అతను నెమ్మదిగా సింహాసనం వైపు అడుగులు వేశాడు. చుట్టూ ఉన్న ప్రజలు రెండు వరుసల్లో నిలబడి దారి పొడవునా పూలవర్షం కురిపించారు.
మణి సింహాసనంలో స్థానం పొందితే రాజ్యం మళ్లీ ప్రాణం పొందుతుంది.
అయితే ఆలస్యం ఎందుకు? వెంటనే దాని స్థానంలో అమర్చుదాం.
యువరాజు విక్రమాదిత్య మణిని సింహాసనం పైన ఉన్న ప్రత్యేక ఆకారంలో అమర్చుతాడు. మణి అమరగానే ఒక్కసారిగా గాలి వేగంగా వీచుతుంది. కోట ప్రాంగణంలోని ఇసుకలు మళ్లీ కదలడం మొదలవుతుంది. రాజ్యం మళ్లీ కదులుతుంది! యువరాజు చిరంజీవి! యువరాజా జయ హో! యువరాజా జయ హో! రాజ్యం మళ్లీ కదలడం మొదలుపెట్టగానే ప్రజల ఆనందానికి అవధులు లేవు. అది కేవలం కోట కదలిక కాదు, వారి ఆశలు, భవిష్యత్తు తిరిగి వచ్చాయని వారికి అర్థమైంది. యువరాజు విక్రమాదిత్యను చూసి ప్రజలు ఎంతో సంతోషించారు. పిల్లలు నవ్వుతూ, కేరింతలు కొడుతూ ఆనందంగా పూలమాలలు విసిరారు. వారి అమాయకమైన చిరునవ్వులు, కేరింతలు ఆ విజయం ఎంత విలువైనదో చాటిచెప్పాయి. వృద్ధులు ఆనందంతో కళ్లల్లో నీళ్లు పెట్టుకున్నారు. శాపం పూర్తిగా తొలగిపోయింది. ఆ రాజ్యం మళ్లీ కదులుతూ తన కదలికని కవచంగా మార్చుకొని శత్రువుల నుంచి రక్షించబడుతూ ఉంది. యువరాజు విక్రమాదిత్య తన ధైర్యంతో, నిస్వార్థ ప్రేమతో కేవలం మణిని సాధించడమే కాదు, తన ప్రజల హృదయాలను కూడా గెలుచుకున్నాడు. ఆ రాజ్యం సంతోషంగా, సురక్షితంగా, ఎప్పటికీ అజేయంగా ఇసుకల మధ్య కదులుతూ ఉంది.